విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను దేవుని మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడిచ్చినటువంటి ఈ జీవితంలో ఎక్కువ కాలం శరీరములో బ్రతికి ఉండాలని అనేక మంది కోరుకుంటారు. అసలు ప్రతి మనిషికి కూడా ఉండేటువంటి మిక్కిలి విలువైన గొప్పదైన ఆశ ఏమిటి అంటే, జీవించినంత కాలం కూడా సుఖంగా జీవించాలి. రెండవది, ఎక్కువ కాలం జీవించాలి. ఎవరైనా సుఖవంతమైనటువంటి బ్రతుకులో ఉన్నప్పుడు త్వరగా వెళ్ళిపోవాలని అనుకుంటారండి. త్వరగా దేవుని పిలుపుని అందుకొని వెళ్ళిపోవాలి, చాలులే ఇక ఎంతకాలం బ్రతుకుతాను, 70 ఏళ్ళు అయిపోయింది వచ్చేసి త్వరగా వెళ్ళిపోవాలి, 80 ఏళ్ళు అయిపోయింది వచ్చేసి త్వరగా వెళ్ళిపోవాలి అని ఎవరైనా అనుకుంటారండి? శతాధిక వృద్ధులు కూడా, అంటే 100 ఏళ్ళు దాటినటువంటి వృద్ధులు కూడా ఏమనుకుంటారంటే, ఇంకా బ్రతికితే బావుండు, ఇంకా దేవుడు నూకలిస్తే బావుండు, ఇంకా నేను బ్రతకాలనుంది అని అనుకుంటూ ఉంటారు. ఈ మధ్య బాగా ధనవంతులైనటువంటి కొందరు వ్యక్తులు ఎలా ఆలోచిస్తున్నారంటే, మా దగ్గర కోరుకున్నంత డబ్బుంది, బాగా సంపాదించేశాం, ఇక మాకున్నటువంటి లోటు ఏమిటంటే ఆయుష్. ఎంత డబ్బు ఉంటే సుఖమే ఉంది, ఆయుష్ ఉండాలి కదా, ఈ డబ్బును అంతటినీ కూడా అనుభవించటానికి మాకు ఆయుష్ ఉండాలి కదా. మానవ ఆయుష్ 70 ఏళ్ళు కాదు, 80 ఏళ్ళు కాదు, 90 ఏళ్ళు కాదు, అసలు 100 ఏళ్ళు కూడా కాదు, ఒక 200 ఏళ్ళు ఉంటే బాగుండు, ఒక 300 ఏళ్ళు ఉంటే బాగుండు అని వారు ఆలోచిస్తూ కొన్ని పరిశోధనలు చేయమని శాస్త్రవేత్తలకు డబ్బులు ఇస్తున్నారు. మనిషి ఎక్కువ కాలం జీవించాలంటే ఏం చేయాలో మీరు పరిశోధించండి అని శాస్త్రవేత్తలకు ధనాన్ని ఇస్తున్నారు. పరిశోధనలకు ధనాన్ని ఖర్చు చేస్తున్నారు. వారు ఎలాగూ దేవుని వాక్యాన్ని నమ్మరు. దేవుడు చెప్పినటువంటి విషయాన్ని వారు అంగీకరించరు. నరులారా తిరిగి రండని ఆయన సెలవిచ్చుచున్నాడని, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరాలని వారు దేవుని మాటలను అంగీకరించరు. నరుని యొక్క ఆయుష్ దేవుని చేతిలో ఉంటుందని, దేవుడు నిర్ణయించినటువంటి కాలము వరకే మనిషి బ్రతికి ఉండాలని వారు గ్రహించరు. కనుక వారి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని శాస్త్రవేత్తలకు ఇచ్చి కొన్ని పరిశోధనలు చేయమంటున్నారు. మనిషి ఎక్కువ కాలం జీవించాలంటే ఏం చేయాలి, ఎటువంటి ఔషధాలు తీసుకుంటే ఎక్కువ కాలం బ్రతికేటువంటి అవకాశం ఉంటుంది అని పరిశోధనలు చేయమంటున్నారు. ఆ పరిశోధనలు కొనసాగుతున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో ఈ ధనవంతులకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, శరీరంలో ఉన్నటువంటి అవయవాలు పనిచేయకపోతే, అనగా ఒక గుండె పనిచేయడం ఆగిపోతే, ఊపిరితిత్తులు పనిచేయడం ఆగిపోతే, కాలేయం పనిచేయడం ఆగిపోతే, కిడ్నీలు పనిచేయడం ఆగిపోతే మేము మరణించాలి. కనుక మా యొక్క బాల్యము నుండి ఇప్పటి వరకు మాలో ఉన్నటువంటి ఈ అవయవాలను నూతనమైనటువంటి అవయవాలతో మార్పిడి చేసుకుంటే ఎక్కువ కాలం బ్రతుకుతామేమో అనేటువంటి క్రొత్త ఆలోచన వచ్చింది. చూసారా? ఇప్పటి వరకు ఈ గుండె, ఈ ఊపిరితిత్తులు ప్రధానమైనటువంటి అవయవాలు అన్నమాట. ఈ కాలేయం, ఈ కిడ్నీ, అలాగే లోనున్నటువంటి రక్తం, అలాగే ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకవేళ మార్పిడి చేసుకుంటే, యవ్వనస్తుల యొక్క అవయవాలతో మేము మార్పిడి చేసుకుంటే, ఈ అవయవాలను దానం చేసేటువంటి వారు ఎవరైనా ఉన్నప్పుడు, లేక అకస్మాత్తుగా ప్రమాదాలలో చనిపోయిన వారు ఎవరైనా ఉన్నప్పుడు వారి యొక్క అవయవాలను మేము తీసుకోగలిగితే మేము ఎక్కువ కాలం జీవించేటువంటి అవకాశం ఉంది కదా, ఎందుకంటే మా దగ్గర బాగా డబ్బు ఉంది. ఒక గుండె మార్పిడికి మేము కోటి రూపాయలనైనా ఇవ్వగలం, 10 కోట్లనైనా ఇవ్వగలం. ఒక కాలేయ మార్పిడికి కోటి రూపాయలైనా ఇవ్వగలం, కిడ్నీ మార్పిడికి కోటి రూపాయలైనా ఇవ్వగలం, ఊపిరితిత్తుల మార్పిడికి కోటి రూపాయలైనా ఇవ్వగలం అని ఆలోచన చేస్తున్నారు. అంటే ఎక్కువ కాలం బ్రతకాలి. మనిషికి ఇక్కడ ఉన్నటువంటి ఆలోచన ఏంటి? ఎక్కువ కాలం బ్రతకాలి. అయినప్పటికీ వారి యొక్క ఆలోచనలలో వారందరూ కూడా మరలా ఫెయిల్ అయిపోతున్నారు. ఎవరి ఆలోచన కూడా సఫలం అవటం లేదు, విఫలమైపోతుంది. ఎందుకు అంటే ప్రతి మనిషి కూడా దేవుడిచ్చిన ఆయుష్ వరకు మాత్రమే జీవించాలి అనేది నిత్య సత్యం. ప్రియులారా, మనిషి ఎక్కువ కాలం బ్రతకాలి అనుకుంటున్నాడే కానీ బ్రతికినంత కాలం నీతిని అనుసరించి బ్రతకాలి అని అనుకోవటం లేదు.
ఇక్కడ మనిషిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లోపం ఇదే. మనిషి ఏమనుకుంటున్నాడు? ఎక్కువ కాలం బ్రతకాలి. ముసలి వాళ్ళు కూడా నేను ఎక్కువ కాలం బ్రతికేయాలి అనుకుంటున్నారు. కానీ నేను బ్రతికినంత కాలం కూడా దేవుని కొరకు బ్రతకాలి, దేవునికి ఉపయోగపడే రీతిగా నేను బ్రతకాలి, దేవుని వాక్యమును నెరవేర్చున్నట్లుగా నేను బ్రతకాలి, సత్య సంబంధినిగా నేను బ్రతకాలి అని ఎవరైనా అనుకుంటున్నారా అంటే లేదు. అలా అనుకుంటే దేవుడే కాస్తో కూస్తో ఆయుష్ను పొడిగిస్తాడు. ఇదిగో నా పని చేయాలనుకుంటున్నాడు, నా కొరకు బ్రతకాలనుకుంటున్నదేమే, నా చిత్తమును వీరు పరిపూర్ణం చేయాలనుకుంటున్నారు, కనుక వీరికి ఆయుష్నివ్వాలని దేవుడే అనుకుంటాడు. అడగకుండానే ఆయన ఆయుష్నిస్తాడు. కానీ మనిషిలో ఉన్నటువంటి ఆలోచన ఏమిటంటే నేను ఎక్కువ కాలం బ్రతకాలి అని మాత్రమే అనుకుంటున్నాడు. నా ఇష్టానుసారంగా ఎక్కువ కాలం ఈ భూమి మీద నేను బ్రతకాలి అని మాత్రమే మనిషి అనుకుంటున్నాడు. కానీ ఉండవలసిన ఆలోచన ఏమిటి? నేను దేవుని కొరకు బ్రతకాలి, బ్రతికినంత కాలం కూడా నేను దేవుని కొరకు బ్రతకాలి అనేటువంటి ఆలోచన మనిషిలో ఉండాలి. అలా దేవుని కొరకు బ్రతకాలి అనుకునేటువంటి వారిని దేవుడు చివరి వరకు కూడా ఆరోగ్యవంతంగా ఉంచుతాడండి. చివరి వరకు కూడా. నిజంగా దేవుడే సృష్టించాడు ఈ అవయవాలను, దేవుడే నిర్మించి ఇచ్చాడు ఈ శరీరాన్ని. ఇదంతా కూడా ఆయన మాట వింటుంది. ఈ శరీరం ఎవరి మాట వింటుంది? దేవుని మాట వింటుంది. ఆయన పట్టించుకోకపోతే శరీరం క్షీణిస్తుంది. ఆయన కనుదృష్టి మన మీద ఉంటే శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ విషయాన్ని గురించి ఈరోజు విశ్లేషణగా మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఒకానొక వాక్య భాగాన్ని మనం చూస్తే ఈ విషయాలు మనకు బోధపడతాయి. చూద్దాం. కీర్తనల గ్రంథము దగ్గరకు మనం వెళ్ళగలిగితే 92వ కీర్తన 13వ వాక్యం నుండి మీరు చూడండి. 92వ కీర్తన 13వ వాక్యం నుండి, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. ఎవరిని గూర్చి ఏ విధంగా వ్రాయబడ్డాయి చూడండి ఈ మాటలు. దేవుని కొరకు బ్రతుకుచున్న వారిని గూర్చి వారు ఏం చేస్తున్నారు చూడండి, యెహోవా యథార్థవంతుడు అని ప్రకటిస్తున్నారు. అలాగే పరలోకమందున్న తండ్రి యందు ఏ చెడుతనము లేదు అని ప్రసిద్ధి చేస్తున్నారు. అంటే దేవుని కార్యక్రమాలలో వారు ఉన్నారు. దేవుని యొక్క పనులను నెరవేర్చుచున్న వారిని గూర్చి వ్రాయబడిన మాటలేమిటంటే, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు అని వ్రాయబడింది. అంటే ఒక పోలిక, ఒక మొక్క మరల చిగురు పెడుతుందంటే అది చచ్చిపోలేదు అని అర్థం. సారము కలిగి ఇంకా ఫలాలను ఇస్తుందంటే ఇది చాలా ఆరోగ్యవంతంగా ఉంది అని అర్థం. కనుక ఆ పోలికను మనం ఇక్కడ తీసుకోగలిగితే ముసలితనమందు కూడా దేవుని కొరకు బ్రతికేవారు చక్కగా ఉంటారు. వారు దేవుణ్ణి గూర్చి ప్రసిద్ధి చేస్తూ ఉంటారు, దేవుని కీర్తిని వ్యాపింపజేస్తూ ఉంటారు. అంటే వారి నోరు దేవుని మాటలను పలుకుతుంది. నిజంగా ఈ మాటలను మనం చదివినప్పుడు ఎందరో ధనవంతులు ఈరోజు పరిశోధనలు చేస్తున్నారే, వారందరూ ఆ పరిశోధనలు మాని దేవుని వాక్యం దగ్గరకు రావాలి అని అనిపించడం లేదా? ఎలాగూ వారి యొక్క ఆయుష్ను పెంచుకోవటం వారికి చేత కాదు, కానీ దేవుడిచ్చిన ఆయుష్ మాత్రం చక్కగా చివరి వరకు కూడా ఆరోగ్యవంతంగా జీవించాలి, ఆరోగ్యవంతంగా జీవించాలి అని ఒకవేళ అనుకున్నారు అంటే ఇదిగో ఈ మాటలను అనుసరించాలి అని మనకు అర్థమవుతుంది. చివరి వరకు మన దేహము ఆరోగ్యవంతంగా ఉండాలంటే, సారము కలిగినదిగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని పనిలో మనం ఉండాలి. దేవుని పనిలో మనం ఉండాలి. ప్రతి వానికి కూడా దేవుడు ఒక పరిమితి కలిగినటువంటి ఆయుష్ని ఇచ్చేశాడు. ఒక 60యో 70యో 80యో 90యో 100, ప్రతి వానికి కూడా దేవుడు ఆయా వ్యక్తులకు పరిమితి కలిగినటువంటి ఆయుష్ను ఇచ్చేశాడు. ఇప్పుడు ఈ ఆయుష్లో మనము ఆరోగ్యవంతంగా బ్రతకాలి అంటే, సారము కలిగి జీవించాలి అంటే, సంతోషకరముగా మన దినములు కొనసాగిపోవాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని పనిలో మనం ఉండాలి. అంటే దేవుడు కోరుకున్నట్టుగా మన జీవితం ఉండాలి. అంతే తప్ప దేవుణ్ణి పట్టించుకోనట్టుగా, దేవుని ఇష్టాన్ని నెరవేర్చనట్టుగా ఒకవేళ ఉంటే దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉండదు. దేవుని చల్లని చూపు మన మీద ఉండకపోతే మన దేహం ఏమవుతుంది? క్షీణించిపోతుంది. దేహంలో ఉన్న అవయవాలన్నీ కూడా వాడిపోతాయి, పనిచేయని స్థితిలోనికి వెళ్ళిపోతాయి. నిజంగా దేవుని కొరకు మనం బ్రతుకుతున్నప్పుడు, దేవునిలో మనము జీవిస్తున్నప్పుడు ప్రతి అవయవం కూడా దేవుని కొరకు బ్రతకాలని పరితపిస్తుంది, దేవుని మాటల యొక్క సారాన్ని కలిగి ఉంటుంది అని ఈ వాక్య భాగం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ప్రియులారా, ఈ ప్రవర్తన ఈరోజు మనుషులలో ఎక్కడైనా మనకు కనిపిస్తుందా? పోనీ దేవుని గ్రంథాన్ని చదవని వారికి జ్ఞానం లేదు అంటే సబబుగా ఉంది, ఎందుకంటే వారు దేవుని వాక్యాన్ని చదవలేదు, వారు నిత్యనాశనానికి వెళ్ళిపోతారు. దేవుని వాక్యాన్ని చదివిన వారైనా దేవుని కొరకు బ్రతకగలుగుతున్నారా అంటే లేదండి. తమ ఇష్టాన్ని తాము నెరవేర్చుకోవాలనుకుంటున్నారు. వారికి కావలసిన దానిని దేవుని గ్రంథంలో నుండి తీసుకుంటున్నారు. దేవునికి కావలసిన దానిని మాత్రం దేవుని గ్రంథం ద్వారా ఇవ్వలేకపోతున్నారు. ఈరోజు చాలామంది నామకార్థ భక్తులుగా మిగిలిపోవడానికి కారణం ఏంటి? దేవుని వాక్యము నుండి వారికి కావలసిన దాన్ని తీసుకుంటున్నారు. అంటే రాకపోకలు ఎందుకు కాపాడాలి, కునుకక నిద్రపోక మనలను దీవించాలి, దేవుడు కునుకక నిద్రపోక మనలను కాపాడాలి, ఆశీర్వదించాలి, దీవించాలి, పట్టజాలనంత విస్తారమైనటువంటి దీవెనలను మన మీద కుమ్మరించాలి, ఏ ఆపద మన ధరిని చేరకుండా ఆయన మనలను కాపాడాలి.
దేవదూతల కాపలా ఉంచాలి. ఏ కష్టం, ఏ కీడు, ఏ వేదన మనలను ముట్టకూడదు. ఎప్పుడూ నిత్య సుఖములతో మనం ఉండాలి. ఈ వాక్య భాగాలన్నింటినీ తీసుకుంటున్నారు, ఎందుకంటే ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి? మనకు లాభాన్ని చేకూర్చిపెట్టేవి. మరి అదే వాక్యంతో పాటుగా దేవుని కొరకు మనం చేయాల్సింది కూడా ఉంది. అదే వాక్యంతో పాటుగా అదే వాక్యంలో మిళితమై దేవుని కొరకు మనం బ్రతకాల్సింది కూడా ఉంది. ఇప్పుడు మనం చదివిన వాక్య భాగాన్ని మీరు తీసుకోండి. మీరు వృద్ధాప్యమందు చిగురు పెట్టేవారుగా ఉండాలి అంటే, ముసలితనం వరకు కూడా మీరు సారము కలిగిన వారుగా బ్రతకాలి అంటే, ప్రతి అవయవం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఏం చేయాలి? మీ దేవుని గూర్చి మీరు ప్రసిద్ధి చేయాలి. మీ దేవుని గుణగణాలను మీరు ప్రకటన చేయాలి. ఆయన గొప్పవాడు, ఆయనలో ఏ చెడుతనము లేదు, ఆయన రక్షణకర్త, ఆయన కుమారుని నామములో మీకు నిత్యజీవం ఉన్నది అని ప్రకటిస్తూ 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 మన జీవితాన్ని మనం కొనసాగించాలి. మరి దేవుని కొరకు మనం చేయాల్సిన దాన్ని ఇక్కడ మర్చిపోతున్నారు, దూరం పెట్టుకుంటున్నారు, అసలు ఆ వాక్యాన్ని పట్టించుకోవటం లేదు. దేవుని నుండి రావలసినవి మాత్రం రాబట్టుకుంటున్నారు. ఇది ఎంతవరకు సబబు చెప్పండి? ఇదెంతవరకు సబబు చెప్పండి? తెలుగులో ఒక సామెత ఉంటుంది, మా ఇంటికొస్తే ఏం తెస్తారు, మీ ఇంటికొస్తే ఏమిస్తారు. రెండు కూడా వీరికే లాభాలు. మీరు మా ఇంటికొస్తే ఏం తెస్తారు, మేము మీ ఇంటికొస్తే ఏం పెడతారు, మాకేం పెడతారు, మాకేం ఇస్తారు. ఇదేనా ఎప్పుడు ఆలోచన? కాదు. దేవుని దగ్గర అటువంటి మోసపూరితమైనటువంటి భావన ఉండకూడదు. నేను దేవుని కొరకు ఏం చేయగలను అని నీవు ఆలోచించినప్పుడు దేవుడు నీకు ఏమి ఇవ్వగలడు అని ఆయన ఆలోచిస్తాడు. అంతే కదండి. మనము దేవుని కొరకు ఏమి చేయగలము అని మనం ఆలోచించినప్పుడు దేవుడు మన కొరకు ఆయన ఏం చేయగలడు అని ఆయన ఆలోచిస్తాడు. మనకు కావలసిన దానిని ఆయన అనుగ్రహిస్తాడు. కనుక ఎప్పుడూ కూడా ఆయన నీతిని, ఆయన రాజ్యమును మొదట వెతకండి. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అలాగే సామెతల గ్రంథంలో వ్రాయబడినటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఈ విషయానికి సంబంధించి ఇక్కడ కూడా ఒక వాక్య భాగం ఉంది. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 27వ వాక్యాన్ని చూడండి. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 27వ వాక్యం. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును. చాలామంది ధనవంతులు ఏమని ప్రయత్నాలు చేస్తున్నారు? మేము ఎక్కువ కాలం బ్రతకాలి, ఎక్కువ కాలం బ్రతకాలి, కనుక గుండె మార్పిడియా, కాలేయ మార్పిడియా, ఊపిరితిత్తుల మార్పిడియా, రక్తం మార్పిడియా, బోన్ మ్యారో మార్పిడియా, కిడ్నీ మార్పిడియా, వింత వింతగా ఆలోచిస్తున్నారు. ఎక్కడ మాకు ఈ అవయవాలు దొరికేస్తాయి, ఎక్కడ మాకు ఈ అవయవాలు దొరికేస్తాయి, మేము ఎక్కువ కాలం ఎలా బ్రతికేయాలి అని వారు ఆలోచిస్తున్నారు. కానీ అసలైన రహస్యం ఏంటో తెలుసా? చూడండి, యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట.
ఒకడు దీర్ఘాయువుతో ఉండాలి అంటే దేవుని కొరకు బ్రతికితే దీర్ఘాయువు వస్తుంది. దీర్ఘాయువుతో ఈరోజు చాలామంది ఉన్నారు కదా అని మీరు అడగచ్చు. దేవుని కొరకు బ్రతకని వారు కూడా దీర్ఘాయువుతో చాలామంది ఉన్నారు కదా అని మీరు అడగచ్చు. వారు బ్రతికినంత కాలం కష్టంతో బ్రతుకుతున్నారు, ఇబ్బందితో బ్రతుకుతున్నారు. వారు సారము కలిగి జీవించటం లేదు, వృద్ధాప్యమందు కూడా చిగురు పెట్టువారుగా కనిపించటం లేదు. అది దీర్ఘాయువుతో బ్రతకడం అంటే అది. అంతే తప్ప అన్ని అవయవాలు ఉడిగిపోతూ, ఎందుకు పనికి రాకుండా మారిపోతూ, కష్టంతో ఇబ్బందితో మందులు వేసుకోకపోతే బ్రతుకు లేదు, దినము గడవదు అనేటువంటి రీతిలో కాదండి. నీవు దేవుని కొరకు బ్రతుకుతున్నప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడంటే దీర్ఘాయువుతో జీవిస్తాడు. దీర్ఘాయువు అనగా అక్కడ నిత్య ఆనందముతో, సంతోషముతో, ఏ రోగం లేకుండా, మరణించేంత వరకు కూడా ఏ రోగం లేకుండా, ఏ కష్టం లేకుండా దేవుని పనిలో వెళ్ళిపోతాడు. అయితే భక్తిహీనులు ఉంటారు, అంటే దేవుని పట్టించుకోరు, దేవుని కొరకు బ్రతకరు, వారి ఆయుస్సు తక్కువైపోవును. దేవుడు వారికి ఆయుస్సు ఇద్దామనుకుంటాడు కానీ తగ్గించేస్తాడు. ఎందుకు? అవసరం లేదు, ఈ భూమి మీద ఉండే అవసరం లేదనుకుంటాడు దేవుడు. కనుక ప్రియులారా, దేవుని వాక్యమును జాగ్రత్తగా మనం పరిశీలించి విశ్లేషణాత్మకంగా అర్థం చేసుకోగలిగితే, దేవుని కొరకు నీవు బ్రతికినప్పుడు, దేవుని యొక్క కనుదృష్టి నీ మీద ఉన్నప్పుడు, నీ యొక్క ఆయుష్ అంతా కూడా, నీవెంత బ్రతికినా కానీ, ఎంత బ్రతికావన్నది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. ఎంత బ్రతికినా ఆ బ్రతికినంత కాలం కూడా నీవు సారము కలిగి జీవించాలి, పచ్చగా జీవించాలి. అంటే నిండు ఆరోగ్యముతో జీవించాలి, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యముతో సంతోషముతో నీవు జీవించాలి. అంతే తప్ప ముక్కి మూలిగి నూరేళ్ళు బ్రతికితే ఉపయోగం ఏముందో చెప్పండి. ఏమంటే ప్రతిరోజు నరకాన్ని అనుభవిస్తూ నూరేళ్ళు బ్రతికిన ఉపయోగం ఉందా? బ్రతికినన్నాళ్ళు కూడా సంతోషంగా దేవుని వాక్యములో దేవుని చిత్తానుసారముగా బ్రతికితే అప్పుడు మనకు ఆనందం, అప్పుడు మనకు సంతోషం. కనుక దేవుని కొరకు జీవించడం, దేవుని యొక్క చిత్తములో మనం కొనసాగడం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ మనం ఒక ఉదాహరణ మనం చూద్దాం. దైవజనుడైనటువంటి మోషే తాను బ్రతికినంత కాలం కూడా ఎలా బ్రతికాడో తెలుసా? చూడండి, ఈ వాక్య భాగంలో మీరు చూస్తే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి, మనం విశ్లేషించుకున్నటువంటి వాక్య భాగానికి ఒక ఉదాహరణ కనిపిస్తుంది. ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 7వ వాక్యాన్ని మీరు చూడండి. ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 7వ వాక్యం. మోషే చనిపోయినప్పుడు, అంటే దేహాన్ని విడిచి వెళ్ళిపోతున్నప్పుడు 120 సంవత్సరములు ఈడుగలవాడు. అప్పటికి దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఆయుష్ ఎంత అనగానే 120 సంవత్సరములు. మోషే చనిపోయినప్పుడు 120 సంవత్సరముల ఈడుగలవాడు. అతనికి దృష్టి మాంద్యము లేదు, అతనికి అంటే చూపు తగ్గిపోలేదు, దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువు తగ్గలేదు, అతనిలో బలం తగ్గిపోలేదు, ఎంత దూరమైనా నడవగలడు.
యవ్వనస్తులతో పోటీపడి నడవగలడు. సాధారణంగా వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయేటప్పటికీ చూపు మందగిస్తుంది, అలాగే నడుము వంగిపోతుంది, కీళ్ళు కాళ్ళు పనిచేయవు. ఇవే కదంటే సాధారణంగా ఎక్కువ మందికి వచ్చేటువంటి ఇబ్బందులు. సరిగ్గా కనిపించదు, సరిగ్గా మాట్లాడలేరు, సరిగ్గా వినలేరు, చెవులు కూడా వినిపించవు, సరిగ్గా మాట్లాడలేరు, నోట్లో ఉన్నటువంటి పళ్ళన్నీ ఊడిపోతాయి, నడుము వంగిపోతుంది, కీళ్ళు కాళ్ళు పనిచేయవు, ఎక్కువ దూరం నడవలేరు. చూసారా? కానీ మోషే గారు ఎలా ఉన్నారో చూడండి. మోషే గారు ఎలా ఉన్నారో చూడండి. ఎందుకంటే ఆయన తుది శ్వాస విడిచేటంత వరకు కూడా దేవుని పనిలో ఉన్నారండి. దేవా చాలు ఇంక నాకు ఈ సేవ చాలు, నాకు నేను వెళ్ళిపోతాను, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, నీవు నాకు ఇచ్చేటువంటి ఈ స్వాస్థ్యం, దానిని పొంది నేను ఇక విశ్రాంతి తీసుకుంటాననేటువంటి మాట ఆయన దగ్గర లేదండి, మోషే గారిలో లేదండి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఏమంటే చివరి వరకు దేవుని కొరకేనా? ఇక రిటైర్మెంట్ లేదా? రిటైర్మెంట్ అనేది ఎప్పుడు ఉండాలి దేవుని పనిలో? మరణమే రిటైర్మెంట్, మరణమే రిటైర్మెంట్. మనం మరణించామంటే అప్పుడు రిటైర్మెంట్, విశ్రాంతి. దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచియున్నది. హెబ్రీయులకు పౌలు గారు రాసిన పత్రికలో మనకు కనిపిస్తుంది, దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచియున్నది. అప్పటి వరకు దేవుని పనులు మనం చేయాలి, దేవుని పనులు మనం చేయాలి. అంతే తప్ప మనకు మనముగా వాలంటీర్గా రిటైర్మెంట్ తీసుకోకూడదు. విఆర్ఎస్లు ఇక్కడ లేవు. చాలామంది ఉద్యోగస్తులు విఆర్ఎస్ తీసుకుంటారు, అంటే ముందుగా వాలంటీర్గా రిటైర్ అయిపోతుంటారు. కానీ దేవుని దగ్గర మాత్రం విఆర్ఎస్ లేదు. ఎందుకంటే దేవుడు చెప్పాలి, నీవు అలసిపోయావు, ఇంకా చేయలేవు, నా పని చేయలేవు, వచ్చేయ్ అని దేవుడు చెప్పాలి. అప్పటి వరకు కూడా దేవుని పనిలో ఉండాలి. ఒక మంచి ఉదాహరణ మోషే గారు, ఒక మంచి ఉదాహరణ ఆయన చూడండి. ఆయన మరణించే నాటికి కూడా దేవుని పనిలోనే ఉన్నారండి. ఆయన యెహోషువకు బాధ్యతలు అప్పగిస్తూ, ఇదిగో ఎలా ఇశ్రాయేలీయులను నడిపించాలి, ఇశ్రాయేలీయులకు ఆ వాగ్దత్త దేశాన్ని ఎలా పంచిపెట్టివ్వాలి, ఈ సూచనలు, సలహాలు, ఈ ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞలన్నిటినీ వారికి చెప్పడం, ఇవన్నింటితో ఆయన తన దైనందిన జీవితాన్ని చక్కగా పెనవేసుకొని, ఏమాత్రం దేవుని పని లేకపోతే నాకు రోజు గడవదు అన్నట్టుగా దేవుని పనిలోనే ప్రతిరోజు ఉంటూ మోషే గారు ఒక చక్కని జీవితాన్ని మనకు చూపించారు. చాలామంది మాటలు చదివినప్పుడు నేను మోషే గారిలా ఉండాలి అనుకుంటారు, కానీ మోషే గారిలా బ్రతకాలి అనుకోరు. అదే చెబుతున్నాను కదా, దేవుని వాక్యంలో మనకు కావాల్సిందని తీసుకుంటారు, దేవుని వాక్యంలో దేవునికి ఇవ్వాల్సిందని మాత్రం పట్టించుకోరు. మోషే గారు అలా ఉన్నారంటే కారణం ఏంటి? ఈ విషయం తెలుసుకోవాలండి. మోషే గారు అలా ఉన్నారంటే కారణం ఏంటి? అతనికి చూపు తగ్గలేదు, దృష్టిమాంద్యం లేదు, సత్తువ తగ్గలేదు.
ఇవి కావాలనుకుంటారు. అంటే మోషే గారిలా మనం కూడా ఉండాలి. 120 ఏళ్ళు బ్రతికాడంట, పోనీ కనీసం ఒక 80 ఏళ్ళు బ్రతికినా మనం కూడా మోషే గారిలా దృష్టిమాంద్యం ఉండకూడదు, నడుము వంగిపోకూడదు, సత్తువ తగ్గిపోకూడదు అనుకుంటారు. మరి అవి కావాలనుకున్నప్పుడు మోషే గారు ఎలా బ్రతికారో ఒక్కసారి గుర్తించారా? మోషే గారు ఎలా బ్రతికారో గుర్తించారా? చివరి వరకు కూడా దేవుని చిత్తాన్ని అనుసరించారు, దేవుని మార్గంలో నడుచుకున్నారు, దేవుని పిలుపునందుకుని వెళ్ళారు. కనుక ప్రియులారా, ఈ మాటలను మీరు చక్కగా అర్థం చేసుకోగలిగితే ఇక మీదటైనా సరే ప్రతిరోజు నేను దేవుని కొరకు బ్రతకాలి, దేవుని వాక్యాన్ని పంపిణీ చేయటంలో, ప్రకటించటంలో, సువార్త ప్రకటనలో నేను పాలిభాగస్తునిగా ఉండాలి, దేవుని పనిలో నా హస్తం ఉండాలి, నా పాత్ర ఉండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకమందుంచుకొని చివరి వరకు నేను దేవుని పనిని కొనసాగించుకుంటూ వెళ్ళాలనేటువంటి ఒక మంచి నిర్ణయంతో మీరందరూ కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశముని ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి పాఠ్యాంశమును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మీ మాటలను అనుసరించుటలో ఏమాత్రము మేము వెనుక తీయకుండా నాగటి మీద చెయ్యి పెట్టిన మేమందరము ముందున్న వాటి కొరకు వేగిరపడుచు పరుగు తీయుచు మీ పనిని పూర్తి చేసుకునేటువంటి భాగ్యమును దయచేయండి. నాయన, మా మరణము వరకు, తుది శ్వాస విడిచేటంత వరకు కూడా నాయన మీ పనిలో మేము ఉండటానికి, అనేక ఆత్మలను అగ్నిలో నుండి రక్షించు నిమిత్తము పరితపించటానికి సహాయమును దయచేయండి తండ్రి. ఏమాత్రము విసిగిపోకుండా, పనిని ప్రక్కన పెట్టకుండా, బ్రతికి ఉన్నది మీ కొరకు బ్రతుకుటకేనని అర్థం చేసుకున్నప్పుడు మీ పనిలేని బ్రతుకు మాకు అక్కరలేదని మేము భావించుకొని ప్రతినిత్యము మీ చిత్తానుసారముగా ప్రవర్తించగలిగేటువంటి కృపను, ధన్యతను మాకిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ, మీ వాక్యమంతా మాలో ఫలించగలుగుటకు కృపను దయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ, మీ నుండి మేము కోరుకునే వాటి మీద మాత్రమే దృష్టి పెట్టకుండా మీ నిమిత్తము మేము ఇవ్వాల్సిన వాటి మీద ప్రధానముగా దృష్టి పెట్టగలిగే గొప్ప భాగ్యమును, ధన్యతను అనుగ్రహించమని మీ పాదముల దగ్గర మిమ్మల్ని బ్రతిమిలాడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.